Kathamanjari జూలై 2025 శ్రావ్య సంచిక.
ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన కథామంజరికి మీ దీవెనలు ఆపేక్షిస్తూ
కథ మహానటి, రచన నండూరి సుందరి నాగమణి, స్వరం సమ్మెట ఉమాదేవి.
ఆదివారం పూట తలస్నానం చేసి జుట్టు చిక్కులు తీసుకుని ఒక రిబ్బన్ తీసి కట్టుకుని అలాగే వదిలేసి పనుల్లో పడింది వసుధ. తేలికగా వంట ముగించుకుని సమయం ఇంకా 12 కావటంతో పుస్తకం పట్టుకొని చదువుతూ కూర్చుంది. కాలింగ్ బెల్ మ్రోగటంతో ఈ సమయంలో ఎవరబ్బా అనుకుంటూ వెళ్లి తలుపు తెరిచిన వసుధ ఆశ్చర్యపోయింది. ఎదురుగా పార్వతి, జానకి. పార్వతి తన కాలేజీలోనే English lecturer, Janaki zoology lecturer. వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు. హే, భలే ఆశ్చర్యం, రండి రండి అంటూ ఇద్దరినీ లోపలికి ఆహ్వానించింది వసుధ. పార్వతి, జానకి నవ్వుతూ లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నారు. వసుధ ఇచ్చిన చల్లని మంచినీళ్ళు తాగుతూ, అబ్బా మీ ఇల్లు భలే చల్లగా ఉందోయ్, చక్కగా అన్నీ సర్దుకున్నావు, చాలా బాగుంది అంటూ అభినందించింది పార్వతి. Thank you పారు, నవ్వింది వసుధ. ఈ పక్క కాలనీలోనే మా కజిన్ వాళ్ళ అమ్మాయిని పెళ్లి కూతురు చేస్తుంటే ఆ ఫంక్షన్కి వచ్చాం. ఉదయం 10 గంటలకే ఆ వేడుక అయిపోవడంతో భోజనాలు కూడా పెట్టేశారు. భోజనం చేసేసి ఇదిగో నిన్ను కలిసిపోదామని వచ్చాం చెప్పింది జానకి. పోనీలే, మంచి పని చేశారు. అయ్యో భోజనాలు అయిపోయాయా? ఈ రోజు మీకు నా చేతి వంట రుచి చూసే భాగ్యం లేదు పోండి నవ్వింది వసుధ. తాము కూడా నవ్వారు పార్వతి, జానకి. కాలేజీలో అందరూ లెక్చరర్స్ కావడంతో లంచ్ సమయంలో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అలా ఒక చక్కని స్నేహబంధం అలుముకుంది వీరి మధ్య. ఎక్కడ తినిపిస్తున్నావు వసు? నువ్వు ఈ మధ్య మాతో కలిసి భోజనం చేయడమే మానేశావు కదా, కినుకగా అన్నది పార్వతి. అవును, లంచ్ టైంలో మీ స్టూడెంట్స్ తో కలిసి తరచుగా బయటికి వెళ్ళిపోతూ ఉంటావు. ఓ అదా, MA second year Komali అనుకోకుండా నాకు బాగా దగ్గరైంది పారు, నాకు ఒక కూతురిలాగా అనుకో, మురిపంగా అన్నది వసుధ. అవును, కోమలి, అర్పిత, జలజ, వీళ్లలో జలజ నా స్టూడెంట్ చెప్పింది జానకి. అవును జాను, ఒంటరిగా ఉంటాను కదా, వారానికి 2 సార్లు వచ్చి తెలుగులో సందేహాలు చెప్పించుకుంటూ ఉంటారు. చాలా ప్రేమగా ఉంటారు అందరూ. అందులో కోమలి మరీను. ఈ మధ్య తరచుగా లంచ్కి బయటికి తీసుకెళ్తున్నారు. ఇంట్లో ఒంటరిగా ఉండి బోర్ కొడుతూ ఉంటుంది కదా, వీళ్ళ కంపెనీ బాగుంది నాకు.
దీర్ఘంగా నిట్టూర్చింది జానకి. అసలు మొన్న నా పుట్టినరోజుకు అందరూ కలిసి నాకు చీరలు డ్రెస్సులు కొనిచ్చారు తెలుసా? నాకింకా 50 కూడా దాటలేదని, పైగా సన్నగా సుకుమారంగా ఉంటానని చీరల బదులు సల్వార్ కమీజులు వేసుకోమంటారు. ముఖానికి మేకప్ వేసుకోవడం నేర్పారు. ఆడపిల్లలు లేని లోటు తెలియడం లేదంటే నమ్మండి. వసుధ వైపు జాలిగా చూసింది పార్వతి. వసు, మేం చెబితే నీకు నమ్మకం కలగదు కాని ఆ కోమలి నిన్ను బాగా వాడుకుంటోంది. తన అసైన్మెంట్స్ కోసం, ఇంటర్నల్ పరీక్షల కోసం నువ్వు చచ్చి చెడి నోట్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నావు. అవి చక్కగా కాపీ చేసి మంచి మార్కులు సంపాదించుకుంటుంది. అసలు లెక్చరర్స్ అనేవాళ్ళు తమకు స్టూడెంట్స్ కి మధ్య ఎప్పుడూ కొంత దూరం పాటించాలి తెలుసా? ఈ వరుసలు, అతి చనువులు, గారాబాలు పనికిరావు. అదేమిటి పారు అలా అంటావు? ఆడపిల్లలు లేని నాకు కోమలి ఆ లోటు తీరుస్తుందనిపిస్తోంది. నాతో చాలా ప్రేమగా ఉంటారు ఆ ముగ్గురు పిల్లలు చిన్నపుచ్చుకుంటూ అన్నది వసుధ. పార్వతి, జానకి ఇద్దరు ముఖముఖాలు చూసుకున్నారు. నువ్వు పూర్తిగా మునిగిపోయి ఉన్నావు వసు, నేను చెప్పేది నీకు తలకెక్కదు. సరే వస్తాము అంటూ లేచింది పార్వతి. అయ్యో అప్పుడేనా, ఉండండి కాసేపు పారు ప్లీజ్ అంటూ కూల్ డ్రింక్స్, చిప్స్ తీసుకొచ్చింది వసుధ. వాళ్లతో కబుర్లు చెప్తుందే కాని కోమలి గురించి వాళ్ళు అలా మాట్లాడినందుకు ఆమెకు మనసులో అల్లకల్లోలం ఏర్పడింది. దానిని మరల్చుకోవడానికి ఈ మధ్య తాను కొన్న పుస్తకాలు, చీరలు, 1 గ్రామ్ గోల్డ్ నగలు చూపించింది. పార్వతి, జానకి కూడా ఆమెకు కబుర్లు చెబుతూ కాసేపు గడిపారు. ఆ తర్వాత లెగుస్తూ, అమ్మో 2 అవుతుంది, నువ్వింకా లంచ్ చేయలేదు, మేము బయలుదేరుతాం, చాలా సమయం కలిసి గడిపాం నీతో అంటూ లేచారు. బొట్టు పెట్టి తాంబూలమిస్తూ, వస్తూ ఉండండి మీ ఇద్దరు, నేను కూడా ఇంకా లంచ్ టైంలో బయటకు వెళ్ళను, మనం కలిసి తిందాం చెప్పింది మనస్ఫూర్తిగా. సరే అలాగే, ఆ పిల్లలతో కాస్త చెలిమి తగ్గించు. బెటర్ థింగ్ ఏమిటంటే నువ్వు లీవ్ పెట్టి జర్మనీకి గాని స్టేట్స్కి గాని వెళ్లి కొన్నాళ్లుండిరా హెచ్చరించి కదిలారు ఇద్దరు. అన్యమస్కంగానే భోజనం చేశాననిపించి పక్కపై వాలింది వసుధ. అప్రయత్నంగా ఆమె ఆలోచనలు భర్త మీదకు మళ్ళాయి. ఇక్కడ తనను ఒంటరిగా వదిలిపెట్టి కంపెనీ పని మీద డెప్యుటేషన్ పై జర్మనీకి వెళ్లి 2 ఏళ్లు గడిచాయి. మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళాడు అంతే. తనను తీసుకువెళ్లే వీలు లేదంటాడు. ఇంకా ఒక్క సంవత్సరమే కదా, వచ్చేస్తాను కదా అని సంధాయిస్తాడు. తనకి మాత్రం ఒంటరిగా ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒకే ఒక్క సంతానం మురళి పై చదువులకు అమెరికా వెళ్లి అక్కడే ఉద్యోగం సంపాదించుకుని స్థిరపడ్డాడు. వచ్చే సంవత్సరం వాడికి పెళ్లి చేయాలని చూస్తుంది తను. ఇక్కడ తను, తన ఉద్యోగం, కొలీగ్స్ అయిన స్నేహితులు, జీవితం బాగానే సాగుతున్నా కుటుంబ సభ్యులు తనతో లేకపోవడం అనేది వసుధను ఈ మధ్య మానసికంగా వేధిస్తున్నది.
ఈ సమయంలోనే తనకు ఎంతో దగ్గరయ్యారు కోమలి, అర్పిత, జలజ. వాళ్ళది వరంగల్ దగ్గర ఉన్న చిన్న ఊరు. కోమలి వాళ్ళ నాన్నగారు చాలా ధనవంతులు. హైదరాబాదులో కాలేజీకి దగ్గరలోనే ఒక పీజీలో ముగ్గురు కలిసి ఉంటున్నారు. వసుధ తెలుగు లెక్చరర్ అవటం, పైగా సబ్జెక్టు పట్ల ఎంతో ప్రేమ, అవగాహన, సాధికారత కలిగిన వ్యక్తి కావటంతో టెక్స్ట్ పుస్తకాలలోని పాఠ్యాంశాలలో దొరకని కొన్ని సబ్జెక్టు పరమైన అధ్యాయాల విషయంలో ఆమె దగ్గరున్న ఎన్నో రెఫరెన్స్ గ్రంథాలు, పరిశోధనా వ్యాసాలు, వీటి అధ్యయనంతో చక్కటి ఉదాహరణలు, ఉపాఖ్యానాలతో ఎంతో చక్కగా పాఠాలు చెప్పే వసుధ అంటే విద్యార్థులందరికీ మక్కువే. మొదటి సంవత్సరం పరీక్షల సమయంలో తన దగ్గరకు కోమలి, అర్పిత రావటం, తన సహాయం అర్థించడంతో చదువు పట్ల, తెలుగు పట్ల వాళ్లకున్న ఆసక్తికి, శ్రద్ధకు తాను ఎంతగానో పొంగిపోయిన మాట వాస్తవం. కాలేజీకి వాళ్ళుండే పీజీకి తన ఇల్లు దగ్గరే కావటంతో తన ఇంటికి తమ ఫ్రెండ్ జలజతో తరచుగా వస్తూ ఉండటం, వాళ్లతో ఒక రకమైన అనుబంధం పెంచుకోవటం జరిగింది. కోమలి అయితే తనను అమ్మా అని పిలవటం మొదలుపెట్టింది. మురళి తర్వాత ఒక ఆడపిల్ల పుట్టి ఉంటే అచ్చు కోమలిలాగే ఉండేదేమో అనుకుంటూ ఉంటుంది తానెప్పుడు. చాలా తరచుగా లంచ్ సమయంలో తనను హోటల్కు వెళుతూ తీసుకెళ్లిపోతూ ఉంటారు. నెలకి 2 సార్లైనా సినిమాలకు, షికార్లకి తిప్పుతూ ఉంటారు. తన కొడుకు, భర్త దగ్గర లేని సమయంలో ఎంతో బెంగగా, ఒంటరిగా ఫీల్ అయ్యే తనకు వాళ్ళు ఇంత ప్రేమను అందిస్తూ ఉంటే పార్వతి వాళ్ళు ఇదేమిటి ఇలా అంటారు? అప్రయత్నంగా వసుధ కళ్ళు చెమరించాయి. ఒక 3 నెలల తర్వాత హాయ్ అమ్మా, శుభోదయం ఫోన్లో కోమలి గొంతు పలికింది ఉదయాన్నే. శుభోదయం. ఏంటమ్మా గొంతలా ఉంది, ఒంట్లో బాగోలేదా? కోమలి స్వరంలో ఆరాటం. అబ్బే ఏమీ లేదు కోమలి, రాత్రి కొద్దిగా జలుబు దగ్గు వచ్చాయిలే. జాగ్రత్తమ్మా, ఈరోజు కాలేజీకి లీవ్ పెట్టేసేయండి. నేనొచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళనా? మందులు వేసుకున్నాను. మీరు నాన్నగారి మీద, అన్నయ్య మీద బాగా బెంగ పెట్టుకున్నారు. ఇలా అయితే ఎలా? చనువుగా కోపడింది కోమలి. జవాబు చెప్పకుండా నవ్వేసి ఉంటానమ్మా, వంట మధ్యలో ఉంది అంటూ కాల్ కట్ చేసేసింది వసుధ. కోమలికి ఏదో తేడాగా ఉన్నట్టు అర్థమైంది. కానీ అదేమిటో మాత్రం అర్థం కాలేదు. ఇంకో వారంలో అసైన్మెంట్స్ పూర్తి చేయాలి. వసుధ హెల్ప్ లేకుండా అది సాధ్యం కాదు. సాయంత్రం వెళ్ళి ఆ పని చూడాలి అనుకుంది దృఢంగా.
ఆ ముందు రోజు సాయంత్రం ఏం జరిగిందంటే, పార్వతి వాళ్ళ ఇంట్లో పేరంటం ఉంటే తాంబూలం తీసుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళింది వసుధ. పార్వతి, జానకి ఇద్దరూ వసుధను భోజనం చేసి వెళ్ళమని కోరారు. ఇంటికి వెళ్లి చేసే పనేమి పెద్దగా లేకపోవడంతో అంగీకరించింది వసుధ. పేరెంటాళ్ల హడావిడి అంతా అయ్యాక, భోజనాలు పూర్తయ్యాక అందరూ ఒక రూంలో కూర్చున్నారు. పార్వతి ఒక అమ్మాయిని పిలిచి, వసు, ఈ అమ్మాయి నీకు తెలుసు కదా, అపర్ణ నీ స్టూడెంటే, ఈ ఏడాది కాస్త ఆలస్యంగా చేరింది మన కాలేజీలో అని చెప్పింది. ఓ అవునవును తెలుసు. ఏమ్మా అపర్ణ, బాగా చదువుతున్నావా? లెసన్స్ అన్నీ ఫాలో అవుతున్నావా? ఆప్యాయంగా పలకరించింది వసుధ. తల ఊపింది అపర్ణ. అపర్ణ మా ఊరమ్మాయి వసు, మాకు దూరపు బంధువులవుతారు. నిన్న కాలేజీ క్యాంటీన్లో స్టూడెంట్స్ అందరూ నీ గురించే మాట్లాడుకున్నారట, నీకు తెలుసా? అయ్యో, నాకెలా తెలుస్తుంది? అయోమయంగా చూసింది వసుధ. జానకి సైగ చేయడంతో అపర్ణ తన మొబైల్ ఫోన్లోని రికార్డర్ ఆన్ చేసింది. అమ్మాయిల నవ్వులు, బ్యాక్గ్రౌండ్ లో కాఫీ, ఇడ్లీ అంటూ సౌండ్లు వినిపిస్తున్నాయి. అంతకు ముందు ఏమి సంభాషణ జరిగిందో తెలియదు కాని కోమలి గొంతు వినిపిస్తుంది. ఆ అదేమంత పెద్ద కష్టం కాదులే, మనకి ఒక బకరా ఉంది కదా, అడిగితే చాలు బోలెడు నోట్స్ ప్రిపేర్ చేసి ఇస్తుంది. ఒక 2 సార్లు చదువుకొని వెళ్లి పరీక్ష రాసేస్తే క్లాస్ గ్యారంటీ. అదేమిటి కోమలి, బకరా అన్నమాట ఏమిటి? తప్పు కదా. ఆవిడ నిన్ను ఎంతగా ప్రేమిస్తోంది, నువ్వు ఆవిడ పెంపుడు కూతురువని అందరికీ చెబుతుంది వసుధా మేడం. ఎవరిదో గొంతు మందలింపుగా వినపడింది. గాడిది గుడ్డేం కాదు, నా అవసరం తీరటం కోసం ఆవిడను అమ్మా అని పిలుస్తున్నానంతే. మా అమ్మెక్కడా, ఈవిడెక్కడా? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా విలాసంగా పలికింది కోమలి గొంతు. పాపం వసుధా మేడం చాలా అమాయకురాలు. ఆమెను నువ్వింత మోసం చేస్తున్నావని తెలిస్తే ఏమైపోతుందో. ఆ ఏమీ అవదు, ఏదో ఫ్యామిలీకి దూరంగా ఉంటుందని కంపెనీ ఇస్తున్నాం అంతే. ఆవిడ మాకు చదువులో హెల్ప్ చేసింది ఏమీ లేదు. అక్కడొకటి ఇక్కడొకటి వ్యాసాలు చూసి కాపీ చేసి నోట్స్ తయారు చేస్తుంది. ఆ మాత్రం దానికి ఆవిడకు బోలెడు జ్ఞానం ఉన్నట్టు కాదులే. అదేమిటి కోమలి, ఇంతకు ముందే కదా ఆవిడ ప్రిపేర్ చేసిన నోట్స్ చదువుకొని పరీక్షలు రాస్తే క్లాస్ గ్యారంటీ అన్నావా? ఆ పట్టుకుందండి లాయరమ్మ పాయింట్. అసలు ఆవిడకి ఎన్ని తాపత్రయాలున్నాయో తెలుసా? ఎంగుగా అందంగా కనిపించాలని ఆరాటం, మాలాగా ఉండాలని కోరిక. అందుకే ఈ మధ్య సల్వార్లు వేస్తోంది, మేకప్ చేసుకుంటోంది. ఏజ్కి తగ్గట్టుగా తయారైతే కాదు, అసలు ఆ పర్సనాలిటీ ఏమిటి? బక్క పీచులా ఉంటుంది, ఒంటి మీదకి పావు కేజీ కండ కూడా లేదు. పైగా ఆవిడకి ఒక్క బంగారు నగ లేదు, అన్నీ గిల్టు నగలే. మొగుడు దూరంగా ఉన్నా ఈవిడ ఈవిడ కుర్రవేషాలను చాలా చిరాకుగా ఉంటుంది నాకైతే. ఇంట్లో అసలు వంట చేయ తెలుసా?
రోజు లంచ్ టైంలో మాతో పాటు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. బిల్లు మాత్రం మేమే పే చేయాలి. పర్సు తీయదసలు. ఎలాంటి తడబాటు వెరపు లేకుండా మాట్లాడుతున్నది కోమలి. ఛా, ఊరుకోవే, కోమలిని వారిస్తూ కంగారుగా అన్నది అర్పిత. ఎందుకు ఊరుకోవాలి? ఆమె నిజస్వరూపం వీళ్ళందరికీ తెలియాలి కదా. అక్కడితో ఆగిపోయింది సంభాషణ. వింటున్న వసుధ ఆ సంభాషణ పూర్తి కాగానే ఒక్కసారిగా రెండు చేతుల్లో ముఖం దాచుకుని బళ్ళున ఏడ్చేసింది. అయ్యో, ఇదేమిటి వసు, ప్లీజ్ ఊరుకో. వసుధ తల భుజానికి చేర్చుకుని మంచినీళ్ళు తాగిచ్చింది పార్వతి. నిన్న అపర్ణ ఫోన్ చేసి ఈ కోమలి వసుధ మేడం గురించి ఏమేమో మాట్లాడుతుంది పిన్ని అని చెప్పగానే వీలుంటే రికార్డ్ చేయమని చెప్పాను వసు, నీకు ఆమె నిజస్వరూపం తెలుస్తుందని. నువ్వేమో ఆమె పట్ల గుడ్డి నమ్మకంతో ఉన్నావు. మేం చెప్పినా రియలైజ్ అయ్యేటట్టు లేవని, నీ చెవులతో నీవే వింటే బాగా అర్థమవుతుందనుకున్నాము అక్కా నేను, చెబుతోంది జానకి. వసుధకు అవేవీ వినిపించడం లేదు. బకరా బకరా కోమలి గొంతే వినిపిస్తోంది. అసలు తను విన్నమాట నిజమేనా? నిజమే అయితే ఎంత ఫూలైంది తను. మరీ మనిషి మంచితనాన్ని ప్రేమను ఇలా కూడా వాడేసుకుంటారా? అవసరం కోసం ఇంతగా నటిస్తారా? ఇంత నయవంచన? తనను ఎవరో నిలువెల్లా కత్తితో ఘాట్లు పెట్టిన భావన కలిగింది వసుధకు. పారు, నిజం చెప్తున్నాను, కన్న కూతురిలా ప్రేమించాను. ఇలా మాట్లాడుతుందేమిటి? మా అబ్బాయి పెళ్లిలో ఆడపడుచు లాంఛనాలు ఇప్పించాలనుకున్నాను. ఆమె దృష్టిలో నేను ఇంత చీపుగా వద్దు వద్దన్నా నా కంపెనీ కావాలంటూ లంచ్కి తీసుకుపోయేది. నేను బిల్లు డబ్బు ఇవ్వకపోతే పుచ్చుకునేది కాదు. నేను అసలు ఇంట్లో వంటే చేయనని అంటుంది. ఎన్నిసార్లు ఇంటికి వచ్చి కావలసిన వంటకాలు తయారు చేయించుకుని మరీ తిన్నారో వీళ్ళు. అన్నం పెట్టి దెప్పకూడదు కాని ఇదేమిటి మరీ ఇలాగా వెనకాల ఇలా ఇంత అసహ్యంగా ప్రచారం చేస్తుందని ఊహించలేదు ఎప్పుడు. వెక్కి వెక్కి ఏడవసాగింది వసుధ. ఆ రోజు మీరిద్దరూ మా ఇంటికి వచ్చి చెబుతుంటే ఆ పిల్లల స్నేహం నాకు దొరికిందని మీరిద్దరూ నా మీద అసూయపడుతున్నారనుకుని అపార్థం చేసుకున్నాను. నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఆ కోమలి కోసం ఎంత శ్రమపడ్డాను, ఎంతగా తపించాను. ఛా, మోసపోవడం అనేది ఎంత బాధాకరం పారు. జాను, ముందుగా నా అజ్ఞానానికి మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి. మీరు నా మంచి కోరి చెప్పినా నేను వినకపోవటం చాలా అపరాధం, గిల్టీగా అన్నది వసుధ. చాచా, మనలో మనకి క్షమాపణ ఏమిటి వసు? అమాయకంగా నువ్వు నమ్మి బలైపోయావని మా బాధ అంతే. ఇప్పుడైనా పర్వాలేదు, ఆమె అసలు రూపం తెలిసింది కదా, ఇక దూరం పెట్టేయ్. ఆమెకు నీ ప్రేమ పొందే అర్హత లేదు. అపాత్రదానం కూడా మహాపరాధమే కదా వసు, అంది జానకి మెల్లగా ఆమె వీపు నిమురుతూ. నిజం జాను, నాకిప్పుడేం చేయాలో బాగా అర్థమైంది అంటూ కళ్ళు తుడుచుకుంది వసుధ. That's good Vasu, నువ్వు విఘ్నురాలివి, కొంచెం వివేకంగా ఉండు. మాయ తెరలు తొలగిపోయాయి కనుక కోమలిని ఎలా డీల్ చేయాలో నీకు తెలుసు. కానీ జాగ్రత్తగా వ్యవహరించు. అలాంటి మనుషులతో చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్పింది పార్వతి. సరేనన్నట్టు పార్వతి చేయి నొక్కింది వసుధ. 2 రోజుల తర్వాత వసుధ ఇంటికి తన చెల్లెలతో వచ్చిన కోమలి ఆశ్చర్యపోయింది. అమ్మా, కాలేజీకి రావడం లేదే, ఇంకా మీకు జ్వరం తగ్గలేదా? ఇవన్నీ ఏమిటి? ప్యాక్ చేసి ఉన్న సూట్ కేసుల వైపు చూస్తూ అన్నది కోమలి. లాంగ్ లీవ్ పెట్టాను, జర్మనీ వెళ్తున్నాను, రాత్రికే నా ఫ్లైట్ తాపీగా చెప్పింది. అదేమిటి, ఇదివరలో అనుకోలేదు కదా, నాన్నగారే వచ్చేస్తారన్నారుగా, ఈ ఆకస్మిక ప్రయాణం ఏమిటి మా పరీక్షల ముందు? బావుంది కోమలి, పరీక్షలు మీకు కాని నాకు కాదు కదా, బాగా ప్రిపేర్ అయ్యి రాయండి ముక్తసరిగా అంది వసుధ. అదేమిటమ్మా అలా అంటారు, మీరు నోట్స్ ఇవ్వకుండా మేము ఎప్పుడైనా పరీక్షలు రాశామా? గోముగా అన్నది కోమలి. నాకంత ఓపిక లేదమ్మా, అయినా అక్కడొకటి ఇక్కడొకటి కాపీలు చేసే కదా నేను నోట్స్ ప్రిపేర్ చేసేది, ఆ మాత్రం మీరే చేసుకోగలరు. కోమలి ముఖం వెల్లవేసినట్టుగా తెల్లగా పాలిపోయింది. తానన్న మాటలు యథాతథంగా వసుధకు చేరిపోయాయని అర్థమైంది. మీ మనసును ఎవరో బాగా పాడు చేశారమ్మా, బలవంతంగా గొంతులోకి ఏడుపు తెచ్చుకుంటూ అన్నది. ఎవరూ పాడు చేయలేదు కోమలి, నాకు నేనే పాడు చేసుకున్నాను. నీ ప్రేమ నిజమని నమ్మాను. నా వెనకాల ఇలాంటి కథలు ప్రచారం చేస్తున్నట్టు అర్థం చేసుకోలేకపోయాను. కంఫర్టబుల్ గా ఉంటాయమ్మా అని నువ్వు డ్రెస్సులు తెచ్చిస్తే వేసుకున్నాను. వయసు తగ్గించుకోవాలని చూడలేదు. మనం కలిసి భోంచేద్దామమ్మా అంటూ నువ్వు ఆప్యాయంగా పిలిస్తే నిజమనుకున్నాను. నీకు నా బిల్లు భారమవుతుందనుకోలేదు. పైగా ఎప్పుడూ మీరు నన్ను బిల్లుకు డబ్బు పెట్టనివ్వలేదు. నేనసలు ఇంట్లో వంటే చేయనని అన్నావు కదా, లొట్టలేసుకుంటూ తిన్న వంటకాల రుచిని మర్చిపోయావా కోమలి? గిల్టు నగలు కొనేది పెళ్లిళ్లకు ఫంక్షన్లకు అసలేమీ వేసుకోకపోతే బాగుండదని మాత్రమే. బంగారు నగలు లేక కాదు, ఒంటరిగా ఉంటున్నాను కాబట్టి వాటిని బ్యాంక్ లాకర్లో ఉంచుకుని రిస్క్ అని ఇంటికి తీసుకురావడం లేదంతే. మీరు వయసులో ఉన్న అమ్మాయిలు, మీతో నాకు పోటీ ఏమిటమ్మా? నా వయసుకు తగ్గట్టే నేనున్నాను తప్ప మీతో పోటీ పడాలని మీలాగా ఉండాలని ఎప్పుడూ అనుకోలేదు. మీ ఆప్యాయత నిజమని నమ్మాను. అవసరానికి మీరు నన్ను ఉపయోగించుకున్నారని తెలిసాక నా అజ్ఞానానికి అమాయకత్వానికి నా మీద నాకే జాలి వేసింది. నన్ను నేనే శపించుకున్నాను. చాలమ్మా, మంచితనంతో ఇలా వంచవచ్చని చక్కగా రుజువు చేశావు, సంతోషం. రేపు నిజమైన ఆత్మీయులను సైతం అనుమానించేలా నన్ను తయారు చేశావు. ఏది ఏమైనా ఇది నాకు చక్కని గుణపాఠం. ఇక చాలమ్మా, చాలు చాలమ్మా ఈ నాటకాలు. ఇక మీరు వెళ్ళండి, నాకు చాలా పని ఉంది. తర్జనితో గుమ్మం వైపు చూపింది వసుధ.
ఉడుకుతున్న అగ్నిపర్వతంలా ఉన్న ఆమెను చూసి భయంతో వణికిపోతూ బయటకు నడిచారు కోమలి అండ్ బృందం. తలుపు మూసి నిస్త్రాణంగా ఉండిపోయింది వసుధ. కాసేపటి తర్వాత తనను తాను సంభాళించుకుంటూ లేచి బ్యాగ్లో తన మందులు, కావలసిన వస్తువులు సర్దుకోవడంలో మునిగిపోయింది. ఆమె మనస్సు తుఫాను తర్వాత కడలిలా ప్రశాంతంగా మారిపోయింది.
Kathamanjari జూలై 2025 శ్రావ్య సంచిక. కథ మహానటి. రచన నండూరి సుందరి నాగమణి. స్వరం సమ్మెట ఉమాదేవి.